ఆలయాలను, దేవాలయ భూములలో అన్ని మత చర్చిలను, దేవాలయ భూములలో చర్చిలను అట్టే అట్టే ఉన్నాయా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. హిందూ దేవాలయ స్థలాల అక్రమం కట్టిన చర్చిలను తొలగించాలి, తొలగించాలి.
గూడల శివాలయం అనేది నెల్లూరు జిల్లాకి తలమానికమైనది. త్రేతాయుగ సమయంలో అగస్త్య మహర్షి తపస్సు చేసేటప్పుడు తన రుద్రాక్ష భూమి మీద పడితే అక్కడ శివలింగం ఏర్పడిందని, ఆ యొక్క శివలింగాన్ని మన పరశురాముడు స్థాపించాడని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. గూడల శివాలయం కానీ, సంగమేశ్వర ఆలయం అంటారు దాన్ని, సంగమేశ్వర ఆలయం కానీ, గూడలి కొండ మీద ఉన్నటువంటి ఆలయం కానీ, ఈ రెండు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నాయి. అక్కడ భూములన్నీ కూడా ఎండోమెంట్స్ ల్యాండ్స్. ఈ యొక్క దేవాలయ భూముల దగ్గర నాలుగు చర్చిలు నిర్మాణం చేసుకొని హిందూ భక్తులను ఇబ్బంది పెడుతూ ఉన్నారు, శివభక్తులను అవమానపరంగా చూస్తూ ఉన్నారు. మరో పెద్ద భారీ చర్చిని ఆడ నిర్మిస్తూ ఉన్నారు. దేవాలయ భూములను రక్షించే పరిస్థితి లేదు. హిందూ ధర్మం మీద దాడి జరుగుతుంటే ఈ ప్రభుత్వం పాలకులు ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదు. ఓట్ బ్యాంకు రాజకీయాలతో హిందూ దేవాలయాలు, దేవాదాయ శాఖ భూములు అన్యాక్రాంతం అవుతుంటే, ధర్మం మీద దాడి జరుగుతుంటే పాలకులు ఓట్ బ్యాంక్ రాజకీయాలు ఎత్తుకోవడం మంచిది కాదు. వాటిని తొలగించాలని చెప్పి మీ రోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహేష్.